Audio Jungle.
Welcome to T J nine news.
మూలపేట గ్రామంలో ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో రేపు వచ్చే రెండవ తారీఖు ఉదయం పది గంటలకు, సోమవారం ఉదయం పది గంటలకు కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ద్వారాగా ఈ దేశ ప్రధానమంత్రి గారికి, రాష్ట్రపతి గారికి, రిలయన్స్ ఎండి ముఖేష్ అంబానీ గారికి, ఎస్.ఆర్ గుజరాత్ వారికి, అలాగే రిలయన్స్ ఎండి గారికి మన డిమాండ్లు ఐదు. ప్రతి ఒక్కరు కూడా యానం ముమ్మిడివరం నియోజకవర్గంలో పదకొండు వేల ఐదు వందలు ఏ విధంగా ఇస్తున్నారు అలాగే ఇవ్వాలని. రెండోది, మత్స్యకారు లైసెన్స్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ ఇవ్వాలని. రెండు మూడోది, డిసిసి బ్యాంకులో రైతులుగా గుర్తించి ప్రతి ఒక్కరికి మా మాకు లోన్లు ఇవ్వాలని. అలాగే నాలుగో పాయింట్, ఫ్యాక్టరీలో నూటికి ఇరవై శాతం ఉద్యోగాలు ఇవ్వాలని. అలాగే ఐదో పాయింట్, ప్రతి ఒక్కరు సిఎస్ఆర్ ఫండ్స్, అన్ని కంపెనీలు కట్టే సిఎస్ఆర్ ఫండ్స్ తోటి మా మత్స్యకారులకు ప్రతి ఒక్కరికి భరోసా కల్పించి మా భావితరాల పిల్లల భవిష్యత్తు కాపాడాలని రేపు రెండో తారీఖు జరిగిపోయే మహా సంగ్రామంలో మీరు కూడా పాల్గొని మన యొక్క హక్కుల్ని, మన యొక్క బాధ్యతల్ని, మనకు రావాల్సిన ప్రతి డిమాండ్ని అమలు చేసే వరకు పోరాడతామని గ్రామం అంతా కూడా పెద్దగా పెద్దలతో ఒకటే చెప్పాను నేను, ఇది రాజకీయ మీటింగ్ కాదండి, ఇది ఇది ఒక మత్స్యకారుల మీటింగ్. ఇది దమ్ము సత్తా ఉండి పోరాడుతున్నాం. ఈ పోరాటంలో రోడ్డు మీద నిలబడి పోరాడితేనే మనకు న్యాయం జరుగుతుంది. మనం ఎవరికో చెప్పేసి ఏదో నాయకుడు చెప్తే ఎవడో మనకు చేయడు. మనం మనకే వచ్చి మనం చెయ్యాలి. ముమ్మిడివరం ఎమ్మెల్యే మత్స్యకారుడు కాబట్టి చేశాడు, యానం ఎమ్మెల్యే మత్స్యకారుడు కాబట్టి చేశాడు. ఎక్కడున్నాడు ఎందుకు చేస్తాడు నీకు? నీకు పలాపట్లో బ్యాంతికాయ డబ్బులు ఇచ్చేస్తే నీ ఓటు అయిపోద్ది. నీకెందుకు చేస్తాడు నీకు ఈ బాధలు? నీకు ఈ బాధలు ఉన్నాయని ఎవడో తెలుసంటే ఎవరికి కావాల్సింది? మనోళ్ళకి. కాబట్టి ఇక్కడ జరుగుతున్న అన్యాయం చెప్పడానికి వచ్చాం. పాపులేట్ వేసాం. పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలని, యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ చేయాలని, ఫ్యాక్టరీలో నూటికి ఇరవై ఉద్యోగాలు ఇవ్వాలని. ఫ్యాక్టరీలు ఎందుకు ఇవ్వాలి? వాళ్ళ వాసన మనక, వాటి వల్ల ఏమో చేపలు చచ్చిపోతున్నాయా, గుడ్డు చనిపోయిందా, ఇన్నాళ్ళు కాళ్ళలో చేపలు దొరికి ఇప్పుడు ఎవరికైనా దొరుకుతున్నాయా? వంద నూట యాభై కిలోమీటర్లు పోవాలి. వీటి మీద మనం పోరాటం చేస్తుంటే కనీసం మనలో ఒక సెల్లం లేకపోతే ఇంకెవరు వేస్తాడు మనకి? అడిగిన అమ్మాయిని అన్నం పెడుతుందా? ఏమంటే రేపు రెండవ తారీఖు, రేపు రెండవ తారీఖు వచ్చే నెల రెండవ తారీఖు కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ద్వారాగా ఈ ఐదు డిమాండ్లు కూడా పెట్టి మనం ముందుకెళ్తున్నాం. టీడీపీ మీటింగ్కి వెళ్తున్నాం కదా, వైసీపీ మీటింగ్కి వెళ్తున్నాం కదా, జనసేన మీటింగ్కి వెళ్తున్నాం కదా, మన పిల్లల మీటింగ్ ఒక రోజు రాలారా?
ఒక రోజు పని మానుకుని మీరు వచ్చి మనం పోరాడితే కానీ ఎవడో మనకు చేస్తాడండి? పదకొండు వేల ఐదు వందలు అంటే మాటలా? యా కోట్లు కోట్లు తెప్పేస్తారా? ఈ ఫ్యాక్టరీలో పని చేయడానికేమో బీహార్ నుంచి వస్తారా, కలకత్తా నుంచి వస్తారా, ఒరిస్సా నుంచి వస్తారా? మన పిల్లలు పని చేయరా? ఏమంటే మనకి ట్వంటీ పర్సెంట్ ఉద్యోగాలు ఇవ్వాలని మేము డిమాండ్ పెట్టింది అది. దీన్ని బట్టి మీకు రేపు రెండో తారీఖుని మీరు ఎంతమంది వస్తారో ఏం చేస్తారో చేసి నిర్ణయం తీసుకుంటారని. మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత. ఇరవై యాభై లక్షల రూపాయల జనరల్ ఇన్సూరెన్స్, యాభై లక్షల రూపాయల జనరల్ ఇన్సూరెన్స్, పదకొండు వేల ఐదు వందలు, పదకొండు వేల ఐదు వందలు డిసిసి బ్యాంక్ ద్వారా రుణాలు, C S R funds, C S R funds, C S R funds.